నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కొంతమంది ఇళ్లలో చూసుకున్నట్లయితే తరచూ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఉంటారండి. అంటే ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు తగ్గింది అనుకుంటే ఆ విధంగా. అయితే వీళ్ళకి సంబంధించి ఎలాంటి దానం చేస్తే మంచిదంటారు?
ఆరోగ్యానికి సంబంధించి దానములు అన్నది ప్రాచుర్యంలోకి పెట్టారు తప్ప దానాలు ఎప్పుడు అన్నిటికీ మంచిది. ఆరోగ్యానికి సంబంధించి ఏమవుతుందంటే, సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే ఏది ఎంత తినాలో అంత తింటం లేదు. అతిగా తినడము, మితి వదిలిపెట్టి తినడము, ఏవి తినకూడదో అవి తినడము. అది చెప్తే చాలామంది మోడర్న్ వాళ్ళకి కోపాలు వస్తాయి. అంటే శాకాహారంలా అనిపిస్తుంది, అది తినకూడదని వేదంలో ఉంది. ఉదాహరణ చెప్పన, మష్రూమ్స్ ఉంది. అధర్వణ వేదం చీవాట్లు పెట్టింది, తినొద్దంది యజుర్వేదం. వృత్రాసుడనే రాక్షసుడు మరణించినప్పుడు అతని శరీరంలో ఉన్న రకరకాల భాగాలన్నీ రకరకాల చోట్ల పడి రకరకాల వస్తువులైతే, అతని శరీరంలో ఉండే అపవిత్రమైన భాగము మొక్కల లోపల పుక్క కుక్క గొడుగుల రూపంలో వచ్చింది. అదే మష్రూమ్స్ నిషేధం అన్నాడు.
ఓకే.
అలాగే రాత్రి తొమ్మిది తర్వాత తినవద్దన్నాడు. ఇలాంటి వాటి వల్ల అనారోగ్యం పాలవుతున్నాం. అంతేకాదు, ఏది తినకూడదు ఏమిటి ఇలాంటి వాటికి కూడా చూసుకోవటం లేదు మనం. సరే, వీటన్ని కారణాలు ఉన్నాయి. వీటి కోసం ఏం చేయాలి, ఏమిటి ఉపయోగం ఏమిటి దానాదుల వల్ల? అప్పుడు ఏం చెప్తారంటే, ఫలానా గుడి బాగుండలేడు, శని బాగుండలేడు చెయ్యి. అయితే దానాలు చేశారు కొంతమంది, పాపము వెంకటేశ్వర స్వామి గుడి కట్టించాడే పెద్ద మనిషి, కానీ బాత్రూంలోనూ టాయిలెట్లోనూ కమ్మోడి మీద లక్ష్మీదేవి విగ్రహం తగిలించి పెట్టుకున్నాడు బంగారంతో. ఏమైంది ఆ పెద్ద మనిషికి? అమ్మా, ఆరోగ్యానికి దానం కూడా మంచిదే, నిజమే కాదంటలేదు. దానికి ప్రత్యేకించి దానాలనే కాదు, మీ అలవాట్లు మార్చుకోండి. దానములు ఏమిటి అంటే, మనం దానం ఇచ్చిన వస్తువు ఎదటి వాళ్ళకు ఉపయోగించేదిగా ఉండాలి. అంటే పప్పు ధాన్యాలు దానం చేయడం, బియ్యం చెయ్యొచ్చును, నెయ్యి దానం చేయొచ్చును, నూనె, ఉప్పు, నువ్వులు, లేకపోతే బెల్లము, ఇలాంటివి. వస్త్రములు దానం చేయొచ్చు. మనం దానం ఇస్తున్నాం అనుకుంటున్నాం తప్ప ఎందుకు ఇస్తున్నామో ఎవరికీ తెలియదు. అయినా ఒక సందే ఒక సందేహం ఏంటంటే, దానం చేశాం, లక్ష రూపాయలు ఇచ్చాం ఏంటి వాడికి, వాడు మనకి దండం పెట్టాలా, మనం వాడికి దండం పెట్టాలా?
మనం హ్మ్.
మనం పెడుతున్న దండం అంటే దానంలో ఉన్న గొప్పతనం ఏంటి తెలిసిన, నీలో ఉన్న అహంకారం తొలగిస్తుంది, మమకారం తొలగిస్తుంది.
అవును.
మమకారం అంటే ఇది నా వస్తువు అన్న భావన పోయింది, ఇచ్చేసావు.
ఇచ్చేసామని.
దండం పెట్టావు, అహంకారం తొలగిపోయింది. ఇది దానికోసం. అంచేత ఆరోగ్య సమస్య కోసం దానములు చేయాలంటే తిని తినడానికి వీలైన పదార్థాలు, కూరలు కావచ్చు, బియ్యము, ఉప్పు, పప్పు ఇలాంటివి ఏది ఇచ్చినా, వస్త్రములు కూడా. వస్త్రదానం వెనకాలన్న గొప్పతనం చెప్పడానికి ఒక చిన్న తమాషా. ఆ మధ్య బట్టల కొట్టుకెడితే పంచెలు అడిగామనుకోండి, కట్టుకోవడానికే పెట్టుబడికే అని అడిగాడు వాడు.
హ్మ్.
వచ్చిన కొత్తలో అర్థం కాక, అంటే కట్టుకొని మంచి ఇస్తాడనమాట, పెట్టుబడి కంటే ఎవడికి ఏటివాడికి వాడే చీప్ రేట్ ఇస్తాడనమాట.
హ్మ్. <chuckles>
దానం అంటే అలా కాదమ్మా. ఒక వస్త్రం మీద ఎంతమంది దేవతలు ఉన్నారో తెలిసిన?
హ్మ్.
తొమ్మండుగురు ఉన్నారు దేవతలు. అంటే మనం వస్త్రదానం చేస్తున్నామంటే ఇంతమందికి ఉపయోగం అన్నమాట. దానం చేయడం అర్థం అది. ఇలా ఇచ్చుకోవాలి. ఈ దాన మహిమని పద్మపురాణము, స్కాందము, భాగవతము, నారద పురాణం చాప్టర్లు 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 చెప్పాయి.
హ్మ్. హ్మ్.
సుమారు ఒక దానాల మీదే తీసుకుంటే ఒక ఏడు వేల శ్లోకాలు దొరుకుతాయి. మనం ఊహించలేము ఆ దానముల గొప్పతనాన్ని చెప్పాలంటే.
ఏడు వేలు.
అది ఆఖరికి వాడెవడోట తినడానికి చోటిచ్చి నెయ్యి ఇచ్చి నెయ్యి ఇలా అనేసి ఇలా పామేట్టవాడు చేతికి ఉందని చెప్పి వాడికి కైలాసం వచ్చింది.
హ్మ్.
ఇది కార్తీక వ్రతంలో కనిపించే కథ. అది ఏమైంది, వీడు ఇలా అన్నాడు కదా, ఆ కింద రాయి ఉంది, ఆ శివలింగం అది వీడికి తెలియదు, శివుణ్ణి ఆరాధించినట్టు అయింది వాడికి.
హ్మ్.
ఇది పరిస్థితి కార్తీక కార్తీక మాసంలో కథ ఇది.
ఆ!
అంటే దానం అన్నది ఎప్పుడూ వృధా కాదమ్మా. కానీ మనం ఏం చేస్తామో తెలుసా, దానం ఇస్తూ ఫోటో ఫోటో కోసం. ఆ మధ్యతో ఉపన్యాసం చెప్పడానికి వెళ్ళా ముప్పై ఏళ్ళ కంటే, ఉన్నట్టుండి ఫ్యాన్ ఆగిపోయింది.
హ్మ్.
అంటే కరెంటు పోతుండేది. కరెంటు పోయిందేమో అనుకున్నా, కాదు, ఎవరో ఆయన ఉపన్యాసం లేటుగా వచ్చిన ఆయన ఫ్యాన్ ఆఫ్ చేశాడు. రెండో ఆయన మళ్ళీ ఫ్యాన్ వేశాడు.
హుహు. హ్మ్.
నేను అడిగి ఏమిటని గొడవ అన్నాను. ఫ్యాన్ ఆఫ్ చేశాడని చెప్పాడు.
హ్మ్.
ఆ ఫ్యాన్ దానం ఇచ్చింది నేనే ఈ కమ్యూనిటీ హాల్కి, తిరుగుతుంటే నా పేరు కనిపించట్లే దాని మీద అన్నాడు. ఇదే దానం అంటేను.
<laughs>
దా దానము ఇస్తే పది మందికి ఉపయోగించేలా ఉండాలి, మనస్ఫూర్తిగా ఇవ్వాలి. అది ఎవడికి పురోహితుడిగా బ్రాహ్మణుడిగా సంబంధం లేదు. ఉంది వేదం చెప్పింది.
హ్మ్.
ఋషి ఋషిగోత్రికుడికి ఇయ్యి, దొరక్కపోతే తల్లి తండ్రి ఉన్నవాడికి ఇయ్యి, దొరక్కపోతే తల్లిని ప్రేమగా చూసాడు, లేకపోతే రోడ్డు మీద ఎవడు వెడుతుంటే వాడి పిలిచి దానం ఏమని చెప్పింది వేదం.
అంతే.
మనం ఏం చేస్తాం, దానం అనేసరికి మీరు ఏ గుళ్ళో పనిచేస్తారండి ఇవన్నీ అడగమని చెప్పలే వేదం, అడగలేదు అది.
అని అడుగుతూ ఉంటారు. అవును.
అది అది పద్ధతి అనమాట.
అదే.
దానం చేయడంలో గొప్పతనం.
ఓకే అండి.
దానం చేయాలంటే కాకిని చూసి నేర్చుకోవాలి. చిన్న ముక్క పడుంటే తినచ్చు కదా అది. పది మంది కాకుల్ని పిలుచుకుని ఇంకా కావు కావు కావంటూ కడుపు నిండుదా దానికి? లేదు. అది పొడి పొడి ఇలా తింటుంటుంది అది. అది దానం అంటే మహిమ, అది విశేషం.
హ్మ్. ఆ! ఓకే అండి. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.